హాయ్ ఫ్రెండ్స్, మనము లోన్ అప్రూవల్కి వెళ్ళినప్పుడు ఈ లోన్ అప్రూవల్ అవుతుందా, రిజెక్ట్ అవుతుందా, మనం ఈఎంఐస్ ఫేస్ చేయగలుగుతామా, ఇవన్నీ మనకు నెంబర్ ఆఫ్ డౌట్స్ ఉంటాయి. సో మనం ఈ డౌట్స్ మనం ఈరోజు 100% క్లారిఫై చేసుకుందాము. ఈ వీడియో చివరి వరకు చూడండి. సో దీంట్లో ఫుల్ డీటెయిల్స్ ఉన్నాయి, సో ఇది మిస్ అవ్వకుండా చూడండి. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు స్వర్ణాకర్ రెడ్డి. ఇప్పుడు నేను ఈ వీడియోలో మీకు లోన్ అప్రూవల్ ప్రాసెస్ కోసం ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. లోన్ అంటే మనకు ఒక ఎమోషన్. సో హౌస్ కొనాలి, ఫ్యామిలీ సెట్ చేయాలి అని ఉంటుంది. కానీ ఇది రాంగ్ అడ్వైస్ వల్ల చాలామంది లోన్స్ రిజెక్ట్ అవుతూ ఉన్నాయి. సో ఇలా కాకుండా మీకు ఫుల్గా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం ఈ వీడియోలో. ఈ వీడియో మీ లైఫ్ చేంజింగ్ పార్ట్ అవుతుంది. సో వీడియో చివరి వరకు చూడండి. సో జనరల్లీ మనం ఇప్పుడు హోమ్ లోన్స్కి వెళ్ళినప్పుడు కామన్గా ఒక 6 బ్లండర్స్ ఫేస్ చేస్తుంటాము యాజ్ ఎ ఓనర్గా, లేదంటే తెలియకుండా. సో అలా కాకుండా ఈ 6 బ్లండర్స్ ఏంటనేది మీకు ఇవాళ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఫస్ట్ బ్లండర్ వచ్చేసి, మనము ఎవరైతే ఇప్పుడు మనం లోన్ అప్రూవల్ చేసినప్పుడు సిబిల్ స్కోర్ చెక్ చేసుకోము. సిబిల్ స్కోర్ చెక్ చేసుకోకుండా బిలో 700 సిబిల్ స్కోర్ ఉన్నప్పుడు ఏమవుతుంది అని అంటే late EMIs, high credit card use చేయడం వల్ల, లోన్ సెటిల్మెంట్ చేసుకోవడం వల్ల సిబిల్ స్కోర్ పడిపోతుంది. సో ఇలా కాకుండా మనం ఏం చేయాలి అని అంటే సిబిల్ స్కోర్ పెంచుకోవాలి. దీనికి సొల్యూషన్ ఏంటి అని అంటే, మనము క్రెడిట్ కార్డ్ ఎప్పుడైతే వాడతామో అది 30% వాడాలి. ఎగ్జాంపుల్, ఒక 1 ల్యాక్లో 30,000 మీరు డ్రా చేయాలి, 70,000 దాంట్లోనే పెట్టాలి. నెక్స్ట్ ఏంటంటే, మీరు ఎప్పుడైతే లోన్కి వెళ్తారో నంబర్ ఆఫ్ బ్యాంక్స్లో అప్లై చేయకూడదు, ఓన్లీ 1 or 2 బ్యాంక్స్లో అప్లై చేయాలి. థర్డ్ వన్ ఏంటంటే, మీరు ఎప్పుడైతే బ్యాంక్ వాళ్ళు లోన్ అప్రూవల్కి మీరు వెళ్తారో అప్పుడు జస్ట్ 2 బ్యాంక్స్ వరకే చూసుకోవాలి. అంతకన్నా మీరు దాటారనుకో మీకు హెడేక్ అవుతుంది. తర్వాత లోన్ సెటిల్మెంట్స్ అవాయిడ్ చేయాలి. అంటే మీరు ఏదైతే లోన్స్ సెటిల్మెంట్ చేస్తున్నారో అది మీరు చేయకూడదు. సో దీనికి మీకు సొల్యూషన్ ఏంటి అని అంటే, మన ఎస్ జెనిసిస్ని అప్రోచ్ అవ్వండి. సో మీకు కరెక్ట్ ప్లాట్ఫామ్, కరెక్ట్ గైడెన్స్ ఇస్తాము. సో దీనివల్ల మీకు ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోతుంది. సెకండ్ ప్రాబ్లం వచ్చేసి శాలరీ కరెక్ట్గా లేకపోవడం. మీరు ఎంత లోన్కి అప్లై చేయాలనుకున్నారో అంత మీ శాలరీ లేకపోవడం. రెండోది ఏంటి అంటే లో శాలరీ మెయింటైన్ చేయడం. సో మీ దీన్ని మీరు బ్యాంక్ వాళ్ళు ఎంక్వైరీ చేసుకున్నప్పుడు రాంగ్ ఉంటుంది. సో బ్యాంకుకు మినిమం శాలరీ అనేది ఉండాలి. సో దీనికి సొల్యూషన్ ఏంది అని అంటే, మీరు కో అప్లికెంట్స్ని పెట్టుకోవడము. అంటే మీ ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని కానీ వేరే వాళ్ళని మీ కో అప్లికెంట్గా పెట్టుకుంటే దానివల్ల మీకు సొల్యూషన్ ఉంటుంది. తర్వాత స్మాల్ బ్యాంక్స్ని చూస్ చేసుకోవడము. ఇది మన ఎస్ జెనిసిస్లో మీకు కంప్లీట్గా ఫ్రీగా చేస్తున్నాము. సో మమ్మల్ని అప్రోచ్ అవ్వండి, దీన్ని బట్టి చేద్దాము.
నెక్స్ట్ వచ్చేసి రెడ్యూస్ ఈఎంఐస్. మీరు ఎప్పుడైతే మీరు ఈఎంఐస్ కడుతున్నారో అవి తగ్గించండి. ఏదైతే మీరు నంబర్ ఆఫ్ ఈఎంఐస్ తగ్గించుకుంటే మీకు లోన్ ఎలిజిబిలిటీ వస్తుంది. సో ప్రాబ్లమ్ 3 ఏంది అని అంటే టూ మెనీ లోన్ ఎంక్వైరీస్. మీరు ఎప్పుడైతే చాలా లోన్ ఎంక్వైరీస్ చేసుకుంటారో ఆబ్వియస్గా మీ సిబిల్ స్కోర్ పడిపోతుంది. సో దీన్ని 5 to 6 banks apply చేయకూడదు. సో దీన్ని మీరు కంప్లీట్గా మీరు వన్ బ్యాంక్ కూడా అప్రోచ్ కాకుండా మన ఎస్ జెనిసిస్ని అప్రోచ్ అవ్వండి. దానివల్ల మీకు నో ఛార్జెస్, ఇక్కడ కంప్లీట్లీ మనది ఫ్రీ, మళ్ళీ ఫాస్ట్గా అప్రూవల్ అవుతుంది. తర్వాత లో రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్, మీకు ఎక్కడైతే మీకు లో రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కావాలనుకుంటే మన బ్యాంక్ మన ఎస్ జెనిసిస్ వాళ్ళు సపోర్ట్ చేస్తున్నాం. ఆన్లైన్ ప్రాసెస్ కంప్లీట్గా మీకు ఫ్రీ ఉంటుంది ఇది. నెక్స్ట్ వచ్చేసి ప్రాబ్లం 4, మీకు ఈఎంఐ బర్డన్ ఏమవుతుంది అంటే multiple loans, credit card dues ఉండడం వల్ల ఈఎంఐ బర్డన్స్ ఉంటుంది. సో దీనికి సొల్యూషన్ ఏంది అని అంటే మీరు బ్యాలెన్స్ ట్రాన్స్ఫర్స్ మళ్ళీ టాప్అప్ లోన్స్ జాగ్రత్తగా చూసుకోవాలి. లోన్ టెన్యూర్ అనేది కరెక్ట్గా బ్యాలెన్స్ చేయాలి. క్లోజ్ స్మాల్ లోన్స్ అంటే మీరు చిన్న చిన్న లోన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఫస్ట్ మీరు క్లోజ్ చేసేసుకోవాలి. తర్వాత ఇంకా మీకు ఫర్దర్గా లోన్కి అప్రూవల్ కావాల్సిన క్రెడిట్ మీ దగ్గర ఉండాలి. సో ఇంకోటి వచ్చేసి ఫైనల్ ప్రాబ్లం, మీ దగ్గర ప్రాపర్టీస్ లేకపోవడం. ప్రాపర్టీ పేపర్ క్లియర్గా మీరు లోన్కి సబ్మిట్ చేస్తున్నప్పుడు ఇయ్యలేకపోవడం, ఇది బ్లండర్. ఇది ఎగ్జాంపుల్ మీకు అమ్మిన వాళ్ళది, మీరు వాళ్ళకి అమ్మిన వాళ్ళది, వాటిని లింక్ డాక్యుమెంట్స్ అంటాం. తర్వాత లేఅవుట్ అంటే డాక్యుమెంట్కి సంబంధించిన లేఅవుట్స్ ఇవ్వకపోవడం. తర్వాత పర్మిషన్స్, మున్సిపల్ పర్మిషన్స్ ఇవన్నీ సబ్మిట్ చేయడం, ఇవన్నీ కూడా ప్రాబ్లమ్స్ కింద కన్సిడర్ చేస్తాం. సో దీనికి ఏంటంటే పర్ఫెక్ట్ లైసెన్స్డ్ ఆర్కిటెక్ట్ని అప్రోచ్ అవుతే వాళ్ళు మీకు ఇస్తారు. సో దీనికి లీగల్గా వెరిఫికేషన్ చేయాలి ఒక అడ్వకేట్ నుంచి. బ్యాంకుకి అప్రోచ్ అయ్యే ముందు మీది కరెక్ట్గా ప్లాట్ అప్రూవల్ అయిందా మున్సిపల్ నుంచి, లేఅవుట్ అప్రూవల్ అయిందా అనేది వెరిఫై చేసుకోవాలి. తర్వాత మీ బిల్డర్ ఎవరైతే ఉన్నారో తనని లేటెస్ట్గా అప్రూవల్ ప్లాట్స్కి సంబంధించినవి వాళ్ళని అడగొచ్చు మీరు, వాళ్ళు మీకు ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. సో ఫైనల్గా వచ్చేసి ప్రాబ్లం నెంబర్ 6, ఇప్పుడు బిజినెస్ లోన్స్ అప్లై చేసినప్పుడు పబ్లిక్కి లోన్స్ రిజెక్ట్ అవుతూ ఉంటాయి. సో దీనికి కారణం ఏంటంటే ఐటీఆర్ తక్కువ ఉండడం, జిఎస్టీ మ్యాచ్ కాకపోవడం. సో దీనికి సొల్యూషన్ ఏంది అని అంటే ప్రాపర్ ఐటీఆర్ ఫైల్ చేసుకోవాలి. మినిమం మనకు బ్యాంక్ స్టేట్మెంట్ అనేది మెయింటైన్ చేయాలి మీరు ఎప్పుడైతే బిజినెస్ చేస్తున్నారో. తర్వాత జిఎస్టీ అండ్ బ్యాంక్కి సంబంధించిన డిపాజిట్స్ పర్ఫెక్ట్గా మెయింటైన్ చేయాలి. సో తర్వాత మీరు ఎవరికైతే అప్లై చేస్తున్నప్పుడు వారికి సంబంధించిన బిల్స్, ఇన్వాయిస్ అంటే మీరు గూడ్స్ పర్చేస్ చేస్తున్నా లేదా గూడ్స్ సేల్ చేస్తున్నా ఇవి మెయింటైన్ చేయాలి. సో దీనికి మీకు మన ఎస్ జెనిసిస్ని అప్రోచ్ అవుతే అది ఎలా చేయాలి ఏంటి అనేది క్లియర్గా మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం. సో ఒకసారి మమ్మల్ని అప్రోచ్ అవ్వండి.
సో దీంతో పాటు సివిల్ ఇంజనీరింగ్ సర్వీసెస్ కూడా ఫ్రీగా ఇస్తున్నాము. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇలాంటి 5 ఫ్రీ హోమ్ ప్లాన్ ఛాలెంజ్ తీసుకొని వచ్చాము. సో దీంట్లో ఏంటి అని అంటే మీరు లోన్ అప్రూవల్కి వెళ్తున్నప్పుడు ఈ ఫ్రీ ప్లాన్స్ అనేది మీకు ఇస్తున్నాము. దీంట్లో మీకు ఏమేమి చెక్ చేస్తాము అని అంటే ఫస్ట్ వచ్చేసి డాక్యుమెంట్స్. మీ డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో అది మున్సిపల్కి సంబంధించి కరెక్ట్ ఉన్నాయా లేవా. నెక్స్ట్ వచ్చేసి మీ మున్సిపల్కి సంబంధించి ఎలిజిబిలిటీ ఉందా లేదా, పర్మిషన్కి అవ్వచ్చా అవ్వకూడదా. నెక్స్ట్ వచ్చేసి బ్యాంక్ సజెషన్స్, అంటే మీకు ఏదైతే బ్యాంక్ వాళ్ళు చెక్ చేస్తారో మేము ముందుగానే చెక్ చేసి ఇస్తున్నాము. తర్వాత మీకు సివిల్ గైడెన్స్ త్రూ మేము సివిల్ గైడెన్స్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తున్నాం. తర్వాత ఏ విధంగా మనం ఇది అప్రూవల్ చేసుకోగలుగుతామో దాన్ని 100% ఎఫర్ట్స్ పెట్టి ట్రై చేస్తున్నాం. సో ఇదంతా మీకు అబ్సల్యూట్గా ఫ్రీ. సో మీరు ఒక రూపాయి కట్టాల్సిన అవసరం లేదు. జస్ట్ మా కింద నా డీటెయిల్స్ ఉంటాయి స్క్రోలింగ్లో, డిస్క్రిప్షన్స్లో. సో మీరు దీన్ని కింద మీరు జస్ట్ పింగ్ చేసిన మెసేజ్ సరిపోతుంది, మేము మిమ్మల్ని అప్రోచ్ అవుతూ ఉంటాం. నమస్తే, నా పేరు స్వర్ణాకర్ రెడ్డి. నేను ఒక లైసెన్స్డ్ ఆర్కిటెక్ట్ని. నా లైసెన్స్ నెంబర్ వచ్చేసి 215. సో మీకు ఎప్పుడైతే ఇంజనీరింగ్ సర్వీసెస్ కావాలి అనుకుంటున్నారో, ఫర్ ఎగ్జాంపుల్ మీ house plans, permissions, apartment drawings లేదా మీకు లేఅవుట్స్, ఎటువంటి ఏవి సివిల్ ఇంజనీరింగ్ సబ్జెక్ట్ ఉన్నా, ఎండ్ టు ఎండ్ కన్స్ట్రక్షన్స్లో ఏ డౌట్స్ ఉన్నా మమ్మల్ని అప్రోచ్ అవ్వండి. ఆల్రెడీ మాకు ఒక 5000 క్లయింట్స్ డేటా ఉన్నారు. సో మీకు బెస్ట్ సజెషన్స్ ఇస్తాం మార్కెట్లో. దాంతోపాటు మేము ఫ్రీ డ్రాయింగ్స్ క్యాంపెయిన్ చేస్తున్నాము. ఒక 1000 మెంబర్స్కి ఫ్రీగా డ్రాయింగ్స్ ఇద్దాం అనుకుంటున్నాము. లాస్ట్ 24 అవర్స్లో 5 డ్రాయింగ్స్ చేసాము. ఎగ్జాంపుల్ ఇది. సో చూస్తున్నారు కదా, ఇలా డబల్ బెడ్రూమ్ పోర్షన్ ఒకటి 2 ఫ్లోర్స్ది ఫ్రీగా ఇచ్చాము. నెక్స్ట్ వచ్చేసి సెకండ్ది ప్లాట్ సైజ్ వచ్చేసి 22 by 28 east facing plot. ఇది కూడా కంప్లీట్గా ఫ్రీగా ఇచ్చాము. సో దీంట్లో ఏంటి అని అంటే టాయిలెట్, బెడ్రూమ్, కిచెన్ ఇచ్చాము. సో దీంట్లో ఏంటి అని అంటే నెక్స్ట్ ప్లాట్ వచ్చేసి 30 by 30 east facing. So ఈ 30 by 30 east ఫేసింగ్లో double bedroom with G+1 plan ఇచ్చాము. సో ఇది లాస్ట్ ఏంటి అని అంటే 20 by 39, 29 39 east facing plan, ఇది కూడా ఫ్రీగా ఇచ్చాము. 20 by 36, 20 by 36 ఓనర్కి ఎవరైతే లోన్కి వెళ్తున్నారో వాళ్ళకి చేసి ఇచ్చాము. తర్వాత ఇది ఫైనల్ ప్లాన్ ఏంటి అని అంటే ఓనర్ బ్లండర్గా వేరే ఆర్కిటెక్ట్స్తో చేయించుకొని వచ్చారు. తనకేంటంటే ఛార్జెస్ అప్లికబుల్ అయినాయి వాళ్ళ దగ్గర, మనం కంప్లీట్గా ఫ్రీ ఇచ్చాము. ఇలాంటి ప్లాన్స్ మీకు కావాలి అంటే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్స్ని కాంటాక్ట్ అవ్వండి. మీరు ఎప్పుడైతే లోన్కి అప్రోచ్ అవుతున్నారో మీకు కంప్లీట్ ఇంజనీరింగ్ సర్వీసెస్ ఉంటాయి కదా. ఫర్ ఎగ్జాంపుల్ వాల్యుయేషన్, తర్వాత ఈ లోన్కి సంబంధించిన technical assistance as a part of civil engineer job ఏదైతే ఉందో అది కావాలంటే మమ్మల్ని అప్రోచ్ అవ్వండి. సో అవన్నీ మీకు ఫ్రీగా వెరిఫై చేసి ఇస్తాము. ఇంకా అడిషనల్ సజెషన్స్ కూడా ఇస్తాము. Thank you.